शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
మొదటి బహుమతి 15,000 రూపాయలు. బహుమతి దాత కీర్తిశేషులు గోవర్ధన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం సునీల్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు వారు ఎక్కడున్నారో దయచేసి వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. సునీల్ రెడ్డి గారు మరి కళాకారులందరి తరపున, ఆలయ కమిటీ తరపున మన గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ భక్తి కార్యక్రమానికి చిరు సన్మానంగా వారికి శాలువతో సన్మానం భజన మండలి తరపున మరి హరినాథ్ రెడ్డి గారు శాలువతో సన్మానం చేయడం జరిగింది. మొదటి బహుమతి దాతకు ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టాలండి దయచేసి. అలాగే రెండో బహుమతి దాతలైనటువంటి వారు ట్రాక్టర్ యూనియన్ వారు మరి పుల్లూరు మహేశ్వర్ రెడ్డి గారు, అలాగే పి శేఖర్ రెడ్డి గారు, టి చిన్న భీమరెడ్డి గారు, విశ్వనాథ్ రెడ్డి గారు, దయచేసి వీరందరూ కూడా వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. పుల్లూరు మహేశ్వర్ రెడ్డి గారు, కమిటీ వాళ్ళు అందరు రావాలండి. భజన కమిటీ వాళ్ళు కూడా రావాలి. ఒకరొకరికి సన్మానం చేయాలి. శేఖర్ రెడ్డి, చిన్న భీమరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, గౌరవనీయులు పెద్దలు మాజీ సర్పంచ్ హనుమంత్ రెడ్డి గారు కూడా దయచేసి వేదికపైకి రావాలని కోరుకుంటున్నాము. మరి దాతలకు సన్మానం చేయడానికి పెద్దలు గౌరవనీయులు హనుమంత్ రెడ్డి గారు దయచేసి మా కోరిక మన్నించి వేదికపైకి రావాలని కోరుకుంటున్నాము.
ఒకటి కాదు, ఒక్కొక్కరు కోటి
ఫోటో యూట్యూబ్లో అట్లే ఉంటుంది. అది ఎప్పటికి, అది ఎప్పుడు ఆన్లైన్లో ఓపెన్ చేసినా వస్తుంది. SR Naidu YouTube channel, SR Naidu YouTube channel అంతే కదా.
చిన్న భీమరెడ్డి. మరి మూడవ బహుమతి 10,000 రూపాయలు. బహుమతి దాతలు వచ్చేసి ఆటో యూనియన్ వారు. మరి గౌరవనీయులు పెద్దలు వారు కూడా ప్రతి ఒక్కరు వేదికపైకి రావాలి. ఈ బాలకృష్ణ గౌడ్ గారు, వి ఆంజనేయులు గారు, వి భీమరాజు గారు, సి విరూపాక్ష రెడ్డి గారు, సి మంజునాథ్ రెడ్డి గారు. దయచేసి పెద్దలు గౌరవనీయులు వి పరశురాముడు కూడా ప్రతి ఒక్కరు వేదికపైకి రావాలండి. వీరు కూడా అందరు ఎక్కడున్నారు? మరి కార్యక్రమానికి లేట్ అవుతుందండి. మనం ఎంత తొందరగా సహకరిస్తే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వారు చక్కగా భోజన కార్యక్రమాలను భోజనం చేయడం జరిగింది. మరి పోటీ కార్యక్రమం తొందరగా మొదలవుతుంది. గౌరవనీయులు పెద్దలు మరి పి వెంకటరామరెడ్డి గారి చేతుల మీదుగా వారికి శాలువాతో సన్మాన కార్యక్రమం అండి. మంజునాథ్ రెడ్డి గారు. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ముగ్గురు కూడా అవుతుందా? ముగ్గురికి అంతే, ముగ్గురికి వేసి ఒకటేసారి దిగుతాయి. తదుపరి నాలుగో బహుమతి 8,000 రూపాయలు. బహుమతి దాతలు టి భాస్కర్ రెడ్డి మరియు శివన్న కుమారుడు రాజశేఖర్ గారు. దయచేసి ఇద్దరు కూడా గౌరవనీయులు పెద్దలు వేదికపైకి రావాలి. టి భాస్కర్ రెడ్డి గారు, ఆయనకు సన్మానించడానికి నాగేశ్వర రెడ్డి గారు ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
ఆరోది వీళ్ళది 6 రాసి వీళ్ళవాడ 11.
ఐదో బహుమతి డబ్బా శ్రీనివాస్ గౌడ్ గారు. గౌరవనీయులు పెద్దలు ఎక్కడున్న వేదికపైకి రావాలి వారు కూడా. శ్రీనివాస్ గౌడ్ గారు, కృష్ణమూర్తి గౌడు దయచేసి వేదికపైకి వచ్చి వారికి సన్మానం చేయాలని కోరుకుంటున్నాం.
అలాగే ఆరో బహుమతి 4000 రూపాయలు. బహుమతి దాత బోయ లక్ష్మణ గారు. లక్ష్మణ గారు పెద్దలు ఎక్కడున్న వేదికపైకి రావాలి. ఓకేనా నాయుడు? ఏడవ బహుమతి 3000 రూపాయలు. లక్ష్మణ కదా. ఆరో బహుమతి 4000 రూపాయలు బోయ లక్ష్మణ గారు. సన్మానించడానికి రాఘవేంద్ర రెడ్డి గారు ముందుకు వచ్చి దయచేసి శాలువతో సన్మానం చేయాలని కోరుకుంటున్నాం. ఏడవ బహుమతి 3000 రూపాయలు. బహుమతి దాతలు వచ్చేసి కీర్తిశేషులు ఆర్ నాగశెట్టి గారి కుటుంబ సభ్యులు అండి. మరి దయచేసి వారి తరపున వారి కుటుంబ సభ్యులు ఎవరున్నా వేదికపైకి రావాలి. ఎనిమిదవ బహుమతి 2000 రూపాయలు. బహుమతి దాత రాఘవేంద్రారెడ్డి, పి రాఘవేంద్రారెడ్డి, దలాల్ రాఘవేంద్రారెడ్డి గారు. సన్మానించడానికి విశ్వనాథ్ రెడ్డి గారు ముందుకు రావాలని కోరుకుంటున్నాము. తొమ్మిదో బహుమతి 1000 రూపాయలు. బహుమతి దాత బోయ రాముడు. పెద్దలు రాముడు ఎక్కడున్నా దయచేసి వేదికపైకి రావాలి. తలారి రాముడు. శేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి సన్మానం చేయాలని కోరుకుంటున్నాము. మరి తదుపరి అన్నదానం వచ్చేసి అన్ని దానముల కన్నా మిన్న దానం మరి గ్రామ ప్రజలు అందరూ కలిసి పెట్టడం జరిగిందండి. వారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే సౌండ్ సిస్టమ్ దాత అదొకటే పేరు చెప్పాలి, వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. సౌండ్ సిస్టమ్ దాత కీర్తిశేషులు సీతారాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు రమణారెడ్డి గారు పెట్టడం జరిగిందండి. గౌరవనీయులు పెద్దలు వారు కూడా ఎక్కడున్న వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. యూట్యూబ్ ఛానల్ దాత కె నాగేశ్వర్ రెడ్డి గారు. మరి SR Naidu YouTube channel మన గ్రామానికి రావడం జరిగిందండి. ఇప్పటి నుంచి ఉదయం వరకు నడిచే ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఎప్పుడు మనం మన సెల్లులో, ఈరోజు సెల్లు లేనిది ఎక్కడ ప్రపంచం లేదు కాబట్టి సెల్లులో ఓపెన్ చేస్తే అసలు మన భజనలు కానీ మన గ్రామంలో జరిగే సంబరం అంతా కూడా SR Naidu YouTube channel open చేసుకున్నట్లయితే మన సెల్లులో వస్తాయి. భజన వేరే కార్యక్రమాలు ఏవి రావండి, ఖాళీ భజనలకు సంబంధించినటువంటి భక్తి గీతాలు మాత్రం అన్నీ ఉంటాయి. టి భాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి సన్మానం చేయడం జరిగిందండి నాగేశ్వర రెడ్డికి. శాలువాల దాత సి హనుమంత్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు సర్పంచ్ గారు చేసి రావాలండి.
పిలుస్తా. గౌరవనీయులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా హనుమంతరెడ్డి గారికి శాలువతో సన్మాన కార్యక్రమం అండి. అలాగే న్యాయ నిర్ణేతలుగా వివరించడానికి వచ్చినటువంటి పెద్దలకి మరి వారికి కూడా పారితోషికం ఇవ్వడానికి దాతగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి అంతే కె నాగులన్న గారు దయచేసి వేదికపైకి రావాలి. అలాగే డాక్టర్ మహేష్ ఎక్కడున్నా దయచేసి వేదికపైకి రావాలి. T Venkateswara Reddy, C Jagannath Reddy, doctor Mahesh, మరి వీరందరూ కూడా గోపాలరెడ్డి గారి చేతుల మీదుగా శాల్వతో సన్మాన కార్యక్రమం అండి. ఎవరు ఇప్పుడు డాక్టర్ మహేష్. మరి ఇప్పటిదాకా మన గ్రామంలో పెట్టినటువంటి కళాకారుల పండుగకు ఈ కార్తీక మాసంలో ఈ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి దాతలుగా ముందుకొచ్చినటువంటి, అలాగే దీనికి సహకరించినటువంటి పెద్దలు మరి ముఖ్యులు కళాకారులు కూడా అందరూ కూడా అండి, భక్తులు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇలాగే చేయాలి. సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా మన గ్రామంలో కార్తీక మాసంలో ఇది ఒక ఆనవాయితీగా వచ్చే విధంగా దాతలు ముందుకొచ్చి సహకరించాలి. మరి దాతలుగా ముందుకొచ్చి ఇచ్చినటువంటి ప్రతి దాతకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలకు ముందుకొచ్చి ఇలాగే నడిపించాలని కోరుకుంటున్నామండి. పెద్దలు, గౌరవనీయులు, న్యాయ నిర్ణేతలుగా వివరించడానికి వచ్చినటువంటి వారు ప్రసాద్ సార్ గారు దయచేసి వేదికపైకి రావాలి. అలాగే తిరుపతి సార్ కూడా వేదికపైకి రావాలి. సోమన్న సార్ కూడా వేదికపైకి రావాలి. మరి ఈ గ్రామంలో భజన గురువులుగా ఉంటూ భజనలు నేర్పించినటువంటి వ్యక్తులు గోవింద్ గారు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. అలాగే పర్దేపురం ఆంజనేయులు గారు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నామండి. తిరుపతి సార్ గారు, భజన మాస్టర్ ఆంజనేయులు గారు లేనట్లున్నాడు.
లేడు ఇంకా వాళ్ళ టీం అది. టీం కూర్చోండి.
గోవిందు.
మాజీ సర్పంచ్ అలాంటి చెప్పాడు. నాగిరెడ్డి.
మరి పెద్దలుగా న్యాయ నిర్ణేతలుగా వచ్చినటువంటి వారందరికీ కూడా మన గ్రామం నాగిరెడ్డి గారు మాజీ సర్పంచ్ గౌరవనీయులు పెద్దలు వారి చేతుల మీదుగా శాలువతో సన్మాన కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నామండి. గోవిందు.
కూర్చో నువ్వు కూర్చో.
పోయిందప్ప.
అందరికి వేసినాక ఫోటో దిగుదులే.
మళ్ళీ కొత్తగా పెట్టారు కదా, మళ్ళీ మార్చి ఏదో మూడు సాతర్లు ఎందుకు వస్తుందా? ఒకరి నంబర్ ఒకరు మార్పు అందరు కూడా సార్ నిలబడతారు. రాలే ఆంజనేయులు వచ్చిలేడు, ఇంకా వాళ్ళ ట్రూపే వచ్చిలేదు. వాళ్ళు ఏమన్నా రిహార్సల్లో ఉంటారు, ఊర్లోనే ఉంటారు. ఇంకా వచ్చిందా? ఆంజనేయులు కొట్టి మళ్ళీ చేయకూడదు, వస్తాడు. వచ్చింటే ఎక్కిస్తారు. ఆంజనేయులు గారు ఉయ్యాలకే చలి పెడుతుంది అల్లుడు. ఏం లేదు, రమ్మని, ఇంకా పని అయిపోతుంది. వెనకనే ఉన్నాడు భజన మాస్టర్ ఆంజనేయులు గారు.
గ్రామంలో ఆయన కూడా నేర్పించినాడు మొదటిగా.
అదే అబ్బా, మొదటి నిమిషం అంత బలంగా లేడా?
మొదటిగా నేర్పించినాడు.
మొదటి వచ్చిన బుడం లావు ఉంటారు కదా, మనుషులు లావలేడు ఎప్పుడే.
షట్టర్ ఇచ్చారా?
అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.
మబ్బు పడుతుంది.
కుర్చీ
లేదు, ఉండండి. అక్కడ ఉంటే లైట్ అడ్డం పడుతుంది.
లేదు లేదు సార్, ఏం లేదు.
అదే అదే భ్రమరాంబ మల్లికార్జున కదా ఒకటోది.